చాలా ఏళ్ల క్రితం తమిళ సంవత్సరాది అయిన చిత్తిరై నెల మొదటి రోజున శ్రీమఠంలో చాలా రద్దీగా ఉంది. మెల్లిగా కదులుతున్న ఆ వరుసలో మహాస్వామివారి దర్శనార్థమై ఒక 16 సంవత్సరాల పిల్లవాడు కూడా ఉన్నాడు. దాదాపు 10 గంటల సమయంలో ఆ అబ్బాయి మహాస్వామివారు కూర్చున్న వేదిక వద్దకు వచ్చాడు. స్వామివారు అతన్ని చూశారు. తన అష్ట అంగములు నేలకు తగిలేట్టు స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. కానీ ఎంతసేపటికి పైకి లేవలేదు. కొద్దిసేపటి తరువాత మహాస్వామి వారే లెమ్మన్నారు. అతను లేచి నిలబడి తన రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేశాడు. కలిగిన అనుభూతి ఇంకా వీడలేదు. కళ్ళ నుండి నీరు కారుతూ ఉంది. స్వామివారు దగ్గరకు రమ్మన్నారు. అతను అలాగే స్వామివారి వద్దకు వెళ్ళాడు. స్వామివారు అతన్ని, బాబూ, నువ్వు ఎవరు? నీ పేరేమి? ఎక్కడి నుండి వస్తున్నావు అని అడిగారు. ఆ అబ్బాయి చాలా వినయంతో తన కుడి అరచేతిని నోటి వద్దకు తెచ్చి, స్వామి, నా పేరు బాలకృష్ణ జోషి. నేను మద్రాసు నుండి వచ్చిన గుజరాతీ బ్రాహ్మణుణ్ణి. నా స్వస్థలం గుజరాత్ అని చెప్పాడు. మద్రాసులో ఏ ప్రాంతం? హనుమంత నారాయణన్ కోయిల్ వీధి స్వామి, జోషి సమాధానమిచ్చాడు. ఎంత దాకా చదువుకున్నావు? 8 దాకా పెరియవా, చిన్న స్వరంతో చెప్పాడు. సరే, ఈరోజు సంవత్సరాది కావున ఇక్కడ ఉన్న అన్ని దేవాలయాల్లో స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చావు కదూ అని అడిగారు. అది కాదు పెరియవా, నేను పెరియవ దర్శనం చేసుకోవడానికి వచ్చాను. వెంటనే మహాస్వామి వారు, అపచారం అపచారం, నువ్వు అలా చెప్పకూడదు. మనం వేరే ప్రదేశం వెళ్ళినప్పుడు అక్కడున్న శివాలయాలు, విష్ణాలయాలు, అమ్మవారి ఆలయాలు దర్శించుకోవాలి. నేను కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మొదట దేవాలయ దర్శనం చేసిన తరువాతనే ఏ పనైనా, అర్థమైందా అని స్వామివారు నవ్వారు. ఇప్పుడు అర్థమైంది పెరియవా, జోషి అణుకువగా చెప్పాడు. మంచిది, ఆచార్యులు ప్రసాదం ఇచ్చిన తరువాత నువ్వు అన్ని దేవాలయాలను చూసి మద్రాసు బస్సు ఎక్కాలి, తెలిసిందా అని స్వామివారు చెప్పారు. కొద్దిగా ధైర్యం తెచ్చుకున్న బాలకృష్ణ జోషి, నాకు బాగా అర్థమైంది పెరియవా, మీ ఆజ్ఞ ప్రకారం నేను అన్ని దేవాలయాలను చూసిన తరువాత మీ అనుగ్రహం కోసం మఠానికి వస్తాను అని అన్నాడు. పరమాచార్య స్వామి వారు నవ్వుతూ, అదే నేను చెబుతున్నది, ఇప్పుడే నీకు ప్రసాదం ఇస్తాను, మళ్ళా ఇక్కడికి రావడం ఎందుకు? ఓహో, దేవాలయ దర్శనానంతరం మఠంలో భోజనం చేసి వెళ్తావా? మంచిది మంచిది, అలాగే అని స్వామివారు తమ సమ్మతిని తెలిపారు. జోషి కొద్దిగా సంకోచిస్తూ నిలబడ్డాడు. అతని కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఏమిటి విషయం అని స్వామివారు ప్రేమతో అడిగారు. జోషి కళ్ళు తుడుచుకుంటూ, నేను ఇక్కడ కొద్ది కాలం ఉండాలనుకుంటున్నాను, అందుకని. అతడు ముగించే లోపలే స్వామివారు అడ్డుపడుతూ, ఇక్కడ అంటే నాకు అర్థం కాలేదు.
ఇక్కడే మఠంలో పెరియవా అని వినయంతో చెప్పాడు. ఏంటి మఠంలోనా? ఇది సన్యాసులు ఉండే చోటు. నీలాంటి యువకులకు ఇక్కడేం పని? కొంచెం దృఢమైన స్వరంతో స్వామి దర్శనం చేసుకుని నీ చోటుకి వెళ్ళిపో అన్నారు. జోషి కదల్లేదు. స్వామివారికి మళ్ళా సాష్టాంగం చేసి అసలు విషయం బయటపెట్టాడు. పెరియవా, అలా ఆజ్ఞాపించకండి. మఠంలో కొద్ది కాలం ఉండి మిమ్మల్ని సేవించుకోవాలని నా కోరిక. పరమాచార్య స్వామివారికి పరిస్థితి అర్థమైంది. జోషి అమాయకపు మాటలు, అతని భక్తి తత్పరత మహాస్వామి వారిని ఆకర్షించాయి. కానీ అది బయటపడనీయకుండా, నన్ను సేవించడానికి ఇక్కడ చాలామంది యువకులున్నారు. చిన్నపిల్లవాడివి నీకెందుకు ఇవన్నీ? మద్రాసుకు బయలుదేరు అన్నారు. జోషి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ మఠం నుండి వెళ్ళిపోలేదు. అతను మఠంలోనే భోజనం చేసి స్వామివారు విశ్రాంతి తీసుకునే గది ముందు ఒక మూలన కూర్చున్నాడు. సాయంత్రం స్నానం తరువాత మహాస్వామివారు బయటకు వచ్చి జోషిని చూశారు. కానీ ఏమీ మాట్లాడక వెళ్ళిపోయారు. 4 రోజుల పాటు అవకాశం వచ్చినప్పుడల్లా స్వామివారి కనుచూపులో పడుతున్నాడు జోషి. 4 రోజులు వైరాగ్య భక్తితో అక్కడే ఉండిపోయాడు. 5వ రోజు ఉదయం పరమాచార్య స్వామివారు శ్రీ కామాక్షి అమ్మవారి దేవస్థానం పుష్కరిణిలో కాలస్నానానికి వెళ్ళారు. స్నానం ముగించి వస్తూ జోషిని చూసి, నువ్వు మద్రాసుకు వెళ్ళలేదా అని అడిగారు. లేదు పెరియవా, నా సంకల్పం సిద్ధించే వరకు నేను వెళ్ళను అని బదులిచ్చాడు. ఏమిటి నీ సంకల్పం అని తెలియనట్టు అడిగారు. కొద్ది కాలం పాటు మీ పాద కమల చరణ సేవ చేసుకోవాలి ఆశావహంగా బదులిచ్చాడు జోషి. అసాధ్యమైన సంకల్పం చేయరాదు అని పరమాచార్య స్వామివారు వెళ్ళిపోయారు. జోషి పట్టు వీడలేదు. స్వామివారి గది ముందు నిలబడ్డాడు. స్వామివారు భక్తుల దర్శనార్థమై బయటకు వచ్చారు. ఆ కుర్రవాని వైరాగ్యానికి స్వామి హృదయం మెత్తబడింది. అతన్ని దగ్గరకు పిలిచారు. మీ తండ్రి గారిది ఉద్యోగమా లేక వ్యాపారమా అని అడిగారు. వ్యాపారం పెరియవా, వజ్రాల వ్యాపారి. వజ్రాలను కొనడం అమ్మడం జోషి బదులిచ్చాడు. నీకు ఉన్న స్వభావం చేత నీవు పెద్ద వ్యాపారి అవుతావు. అప్పుడు నువ్వు మంచి నమ్మకమైన నిజాయితీపరుడవైన వజ్రాల వ్యాపారి కావాలి. సరే, నీ ఇష్ట ప్రకారం ఇక్కడున్న అబ్బాయిలతో కలిసి కొద్ది కాలం నన్ను సేవించుకో అని చివరికి తమ ఆమోదాన్ని తెలియచేశారు. జోషి అక్కడున్న నలుగురైదుగురు యువకులతో స్వామివారి సేవలో చేరాడు. స్వామివారి దర్శనం, వారు చెప్పిన పనులు చేయడంతో 2 రోజులు గడిచిపోయాయి. ఆ 2 రోజులు పరమాచార్య స్వామివారు నిద్రపోయే గదిలోనే మిగిలిన యువకులతో పాటు జోషి కూడా నిద్రపోయేవాడు. అది తనకు కలిగిన పరమాదృష్టంగా భావించేవాడు. మూడవ రోజు రాత్రి నిద్రపోయే ముందు స్వామివారు జోషిని పిలిచి, బాలకృష్ణ జోషి, ఇప్పటి నుంచి నువ్వు ఒక పని చేయాలి. వీరిలాగే నువ్వు కూడా నాతో ఉండు, పగలంతా నా సేవ చేసుకో. కానీ రాత్రిపూట నువ్వు ఇక్కడ పడుకోవద్దు అన్నారు. జోషి వెంటనే స్వామివారి మాటలకు అడ్డుపడుతూ, నా మీద దయ ఉంచి స్వామివారు అలా ఆజ్ఞాపించవలదు. నేను కూడా ఈ అబ్బాయిలతో పాటు ఇక్కడే పడుకునే వరం ఇవ్వండి అని ఆతృతగా అడిగాడు. దీని వెనుక ఒక కారణం ఉంది. స్వామివారు దృఢమైన స్వరంతో అన్నారు, నువ్వు నా మాట వినాలి.
జోషి స్థాణువైపోయాడు. అలాగే పెరియవా, మీరు ఏం చెప్తే అది చేస్తాను. పరమాచార్య స్వామివారు నవ్వి, అలా చెప్పు. రాత్రిపూట నువ్వు వంటగదిలోకి వెళ్ళు. అక్కడ కట్టెల పొయ్యి వద్ద ఉన్న ఒక చెక్కబల్ల ఉంటుంది. ఆ బల్లపైన హాయిగా నిద్రపోయి ఉదయమే లేచి స్నానాదులు ముగించుకుని ఇక్కడికి రా. ఏంటి అర్థమైందా అని అన్నారు. జోషి మరలా ఏం మాట్లాడలేదు. కళ్ళనీళ్లు తుడుచుకుంటూ మీ ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటాను పెరియవా అని వెళ్ళిపోయాడు. అక్కడున్న ఇతర యువకులు ఇదంతా చూసి నవ్వుకుంటున్నారు. మహాస్వామివారు ఎందుకు తనని ఒంటరిగా వంటగదిలో కొలిమి దగ్గర పడుకోమన్నారో జోషికి అర్థం కావడం లేదు. జోషి బయటకు రాగానే అక్కడున్న కుర్రవాడితో తనకు ఎప్పుడైనా ఇలా పడుకోమని చెప్పారేమో అని అడిగాడు. అతను లేదు, ఎవరికీ ఇలా చెప్పలేదన్నాడు. జోషి ఇది అవమానంగా భావించాడు. అప్పుడు రాత్రి 10 గంటలైంది. ఏడుస్తూ నిర్మానుష్యంగా ఉన్న వంటగదిలోకి వెళ్ళి కట్టెల పొయ్యి మీద ఉన్న చెక్కబల్ల పైన పడుకున్నాడు. ఆ రాత్రి అతను ఏమీ తినలేదు. మనసంతా ఆందోళనగా ఉండి బాధ, ఏడుపు వల్ల గొంతు తడారిపోయింది. చాలాసేపు నిద్ర పట్టలేదు. ఎప్పుడో మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. తెలతెలవారుతుండగా మఠం మేల్కొంది. వెంటనే మఠంలో వేదపారాయణం, భజనలు మొదలయ్యాయి. జోషి లేచి స్నానాదులు ముగించుకుని శ్రీ కామాక్షి అమ్మవారి దేవస్థానానికి వెళ్ళి అక్కడ కూర్చుని పోయాడు. ఆ రోజు స్వామివారి సేవకు వెళ్ళాలనిపించలేదు. మధ్యాహ్నం మఠానికి వచ్చి భోజనం చేసి మళ్ళా అమ్మవారి ఆలయానికి వెళ్ళాడు. రాత్రి వచ్చి వంటగదిలోని నిప్పుల కొలిమి దగ్గర పడుకున్నాడు. స్వామివారి దగ్గరికి అసలు వెళ్ళలేదు. 2 రోజులు ఇలాగే గడిచిపోయాయి. మూడవ రోజు ఉదయం స్వామివారు ఒక సేవకుణ్ణి పిలిచి కంగారుగా అతన్ని అడిగారు. 4 రోజుల క్రితం బాలకృష్ణ జోషి అనే కుర్రవాడు నా సేవకై ఇక్కడికి వచ్చాడు. 2 రోజులుగా అతడు కనపడ్డం లేదు. నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడా అని అడిగితే ఆ సేవకుడు సంకోచిస్తూ, లేదు పెరియవా, అతను మఠంలోనే ఉన్నాడు అని చెప్పాడు. మరి 2 రోజులుగా ఎందుకు నా వద్దకు రావడం లేదు? తెలియదు పెరియవా. అంతలో మరొక సేవకుడు రావడంతో అతన్ని ఆ గుజరాతీ అబ్బాయి గురించి అడిగారు. అతనికి కూడా ఏమీ తెలియదన్నాడు. సరే, జోషి ఎక్కడున్నాడో వెతికి వెంటనే నేను రమ్మన్నానని తీసుకురండి అని ఆజ్ఞాపించి వారి గదిలోకి వెళ్ళిపోయారు. జోషి మహాస్వామి వారి ముందు నిలబడ్డాడు. రావత్సా, ఎందుకు 2 రోజులుగా కనిపించడం లేదు? నీ ఆరోగ్యం బాగానే ఉన్నది కదా? పరమాచార్య స్వామివారు అపారమైన వాత్సల్యంతో అడిగారు. జోషి మౌనంగా ఉన్నాడు. ఏదైనా దిగులా, లేక నా పైన కోపమా? స్వామివారు చిన్నపిల్లవాడిలా అడిగారు. జోషి చిన్నగా నోరు విప్పాడు. అపచారం, అపచారం, కోపం ఏమీ లేదు పెరియవా, నా మనస్సుకు చిన్న క్లేశం అంతే. స్వామివారు జోషి వంక ఆశ్చర్యంగా చూస్తూ, బాధ నా వల్ల? జోషి మౌనంగా ఉన్నాడు. స్వామివారు వదల్లేదు.
రా ఇటు, ఇప్పుడు చెప్పు. నేను కూడా నీ బాధ ఏమిటో తెలుసుకోవాలి కదా. మహాస్వామి వారి ఒత్తిడి వల్ల జోషి నోరు తెరిచాడు. అక్కడున్న మిగిలిన యువకులు చేతులు కట్టుకుని నిలబడ్డారు. స్వామివారికి సాష్టాంగం చేసి తన కుడి చేతిని నోటికి అడ్డంగా పెట్టుకుని జోషి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఏమీ లేదు పెరియవా, మొదటి 2 రాత్రులు మీరు అందరిలాగే నన్ను కూడా మీ గదిలో పడుకోనిచ్చారు. నాకు చాలా ఆనందం వేసింది. హఠాత్తుగా నన్ను పిలిచి వంటింట్లోని కట్టెల పొయ్యి వద్ద పడుకోమన్నారు. నేను గుజరాతీ బ్రాహ్మణుడును కావడం చేత, ఇక్కడి వాణ్ణి కాకపోవడం చేత మీరు అలా ఆజ్ఞాపించారనే విషయం నన్ను కలచివేసింది. దయచేసి నన్ను క్షమించండి పెరియవా. జోషి చిన్నపిల్లవాడిలా గట్టిగా ఏడుస్తూ స్వామివారి పాదాలపై పడ్డాడు. మహాస్వామివారు పరిస్థితి అర్థం చేసుకున్నారు. కొద్దిసేపు మౌనంగా ఉన్నారు. నిశ్శబ్దం రాజ్యమేలుతోందక్కడ. అతన్ని ఒక్కడనే వదిలివేయమని ఇతర యువకులను పంపించారు. జోషిని దగ్గరకు పిలిచి పుత్రవాత్సల్యంతో అపారమైన కరుణతో, అడడా బాలకృష్ణ, నేను నిన్ను నిప్పుల కొలిమి వద్ద పడుకోమన్నది నీవు ఇలా అర్థం చేసుకున్నావా? నేను అటువంటి ఆలోచనతో నీకు అలా చెప్పలేదు. నీవు చిన్నపిల్లవాడివి, అందుకే నన్ను అపార్థం చేసుకున్నావు. ఈ మాటలు చెప్పి స్వామివారు జోషిని తన వద్ద కూర్చోమన్నారు. జోషి సంకోచించి కింద నేల మీద కూర్చున్నాడు. స్వామివారు వాత్సల్యపూరితమైన మాటలతో, నిన్ను వంటింట్లో కట్టెల పొయ్యి వద్ద ఉన్న చెక్కబల్లపై పడుకోమని చెప్పడంలో నాకు అలాంటి ఉద్దేశ్యం లేదు. అందుకు కారణం ఒక్కటే. జోషి, ఇక్కడ చూడు. స్వామివారు వారి వస్త్రాన్ని తొడభాగం కనపడేలా పైకెత్తారు. స్వామివారి తెల్లటి చర్మంపై దోమ కాట్ల వల్ల ఏర్పడిన ఎర్రటి దద్దుర్లు. వత్సా జోషి, ఇవి రాత్రిపూట నేను పడుకున్నప్పుడు దోమకాటు వల్ల ఏర్పడినవి. నేను సన్యాసిని కాబట్టి తట్టుకోగలను. నువ్వు చిన్నపిల్లాడివి, ఆ బాధను నీవు భరించలేవు. మొదటి 2 రాత్రులు నువ్వు దోమల వల్ల ఇబ్బంది పడ్డం నేను గమనించాను. నువ్వు నాలాగే తెల్లగా ఉన్నావు. కనీసం నువ్వైనా మంచి స్థలంలో పడుకోవాలని భావించి అందుకని నిన్ను అక్కడ పడుకోమన్నాను. అక్కడి వేడి వల్ల దోమలు ఉండవు. నీవు హాయిగా నిద్రపోవచ్చు కదా. నిన్ను అలా ఆజ్ఞాపించడానికి కారణం అదొక్కటే. కానీ నువ్వు నా మాటలను అపార్థం చేసుకున్నావు అని స్వామివారు గట్టిగా నవ్వుతున్నారు. జోషి గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఏడుస్తూ కనుల నీరు తుడుచుకుంటూ వెక్కిళ్లతో మాట తడబడగా, పెరియవా, దయచేసి నన్ను మన్నించానని చెప్పండి. మీ అవ్యాజమైన కరుణని అర్థం చేసుకోలేక నోటికి వచ్చినట్లు మాట్లాడాను. నన్ను క్షమించండి అంటూ సాగిలపడ్డాడు. ఆ కరుణా స్వరూపులు, ప్రేమ స్వరూపులు నవ్వుతూ రెండు చేతులను పైకెత్తి జోషిని ఆశీర్వదించారు. జోషి, నువ్వు భవిష్యత్తులో మంచి వజ్రాల వ్యాపారివి అవుతావు. న్యాయంగా ధనమార్జిస్తూ ధర్మంగా బ్రతుకు అని స్వామివారు మళ్ళా ఆశీర్వదించారు. తరువాతి కాలంలో బాలకృష్ణ జోషి మంచి దక్షత కలిగిన వ్యాపారవేత్తగా స్వామివారి శిష్యుడిగా మెలిగాడు. స్వామివారి తరువాత కొంతకాలానికి వారి పాదాలను చేరుకున్నాడు.
అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.